ప్రభునందు సహోదరి సహోదరులకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మనము నేర్చుకోబోయే అంశభాగం ఏదనగా, పాపము ఎలా వస్తుంది, పాపము మనిషికి ఎలా వస్తుంది, పుట్టుకతో సంభవిస్తుందా, అనగా జన్మతో పాపం వస్తుందా, లేకపోతే మనిషి చేస్తే పాపం సంభవిస్తుందా అన్న సంగతిని ఆలోచన చేయబోతాము. జన్మ పాపం ఉన్నదా, అనగా పుట్టుకతో పాపం వస్తుందా అన్న ప్రశ్న చాలా మందిలో సంభవిస్తూ ఉంటుంది. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడో కీర్తనల గ్రంథము మనం ఒకసారి మనం చదివినప్పుడు, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ లైన్, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అన్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము ఒకసారి మనం చదివినప్పుడు, యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చదివినప్పుడు, నా ప్రియ సహోదరులారా మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చెను. ఆయన యందు ఏ చంచలత్వమైనను ఏ సంచలత్వమైనను గమనాగమనము వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు అన్నాడు. కీర్తనల గ్రంథంలో మనం చూసాము, బిడ్డలు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అన్నాడు, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. మరి బిడ్డలు ఎవరు అనుగ్రహిస్తున్నారు అని మనం ఆలోచన చేసినప్పుడు, గర్భఫలాన్ని ఎవరు దయచేస్తున్నారు అని ఆలోచన చేసినప్పుడు, బిడ్డలు యెహోవా ఇచ్చు స్వాస్థ్యము అన్నాడు. గర్భఫలము దేవుడిచ్చు బహుమానం అయినప్పుడు మరి దేవుడు ఎలాంటిది ఇస్తాడు? దేవుడు ఎలాంటిది ఇస్తాడు? శ్రేష్టమైనది ఇస్తాడా, శ్రేష్టమైనదే ఇస్తాడు అనేసి యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తున్నాం. అందువల్ల దేవుడిచ్చేది శ్రేష్టమైనదే ఇచ్చును, కానీ పాపంతో నిండిన కుమారులను కానీ పాపంతో పుట్టినటువంటి కుమార్తెలను కానీ దేవుడు ఇవ్వడు. అందువల్ల ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం మనం చదివినప్పుడు దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను అన్నాడు. అనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను అన్నప్పుడు ఏ పాపము లేకుండా పుట్టించాడు అని అర్థము. ఏ పాపము లేకుండా పుట్టినటువంటి మనుషులు పాపం ఎలా చేస్తున్నారు మరి అని ఆలోచన చేసినప్పుడు తమ యొక్క తంత్రాలను బట్టి వారు పాపం చేసినట్లుగా ప్రసంగ గ్రంథము రెండు ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూస్తాము. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము, ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధ తంత్రములు కల్పించుకొని ఉన్నారు. దేవుడు యథార్థవంతులుగానే పుట్టించాడు తప్ప పుట్టుకతో పాపులుగా పుట్టించినట్టు గ్రంథంలో వ్రాయబడలేదు. మరి ఏ విధంగా పాపం చేస్తున్నారు అంటే తమ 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 కల్పితమైన తంత్రాలను బట్టి పాపం చేస్తున్నారు. అందువల్లనే పాపిగా పాపులుగా మారుతున్నారు తప్ప జన్మతో పాపంతో పుట్టినవారు కారు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము మూడో వచనంలో, అలాగే పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనంలో, అలాగే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదహారో వచనంలో మనం చూడగలిగితే దేవుని రాజ్యము పిల్లల వంటిదే అన్నాడు. మరి దేవుని రాజ్యము పిల్లల వంటిదే అయినప్పుడు పుట్టుకతో పాపము ఉంటే, పాపంతో పుట్టి ఉంటే పిల్లలదే దేవుని రాజ్యమని దేవుడు ఎందుకు అంటాడండి? అందువల్ల పుట్టుకతో పాపముతో పుట్టలేదు, దేవుడిచ్చేది శ్రేష్టమైనదే ఇచ్చును అన్నాడు. అందువల్ల మనుషులందరూ కూడా అపార్థం చేసుకునే లేఖన భాగం ఏదనగా కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన ఐదవ వచనము మనం చదువుదాం ఒకసారి. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమును ధరించెను అన్నాడు. అందువల్ల దావీదు గారు అంటున్న మాట ఇది, దేవుడు కూడా కాదు. ఏమంటున్నాడంటే పాపములోనే పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించెను అన్నాడు తప్ప, పాపముతో నేను పుట్టాను, పాపంతో నా తల్లి పా పాపముతో నా తల్లి నన్ను గర్భం ధరించెను అనలేదు. పాపంతో పుట్టాను అనలేదు, పాపంతోనే పుట్టాను నా తల్లి నన్ను గర్భం ధరించని కూడా అనలేదు. ఏమన్నాడంటే పాపములో కానీ పాపముతో కాదు అన్న సంగతిని గమనించాలి. అందువల్ల మనిషికి పాపము ఎక్కడి నుండి సంభవిస్తుంది అంటే, తాను తంత్రాలు కల్పించుకొని ఏదైనా తప్పు చేస్తే పాపి అవుతాడు తప్ప పుట్టుకతో జన్మ పాపం అన్నది మనుషులకు లేదు అన్న సంగతిని గమనించాలి.